1,25,000 ఎకరాలకి 3 నియోజకవర్గాలకు సంబంధించి 16 కోట్లతోటి కేబినెట్ అనుమతి తీసుకున్నాం, పనులు ప్రారంభిస్తున్నామని కూడా చెప్పగలం. గడిచిన 5 సంవత్సరాల అధికారంలోకి వచ్చిన తర్వాత 2 సంవత్సరాల కరోనాతో ఇబ్బంది పడి ఎవరు కూడా పనిచేయని పరిస్థితుల్లో ఒక్క 3 సంవత్సరాలు మనం పనిచేశాం. ఈ 3 సంవత్సరాల కాలంలోనే నాకు జగనన్న ఉన్న అనుబంధంతో కానివ్వండి, అనిలన్న లాంటి మంత్రులుగా ఉండి వాళ్ళ తోడ్పాటు కానివ్వండి, మిగతా సీనియర్ నాయకులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అందరితో ఉన్న అనుబంధంతో కానివ్వండి, ఇన్ని రకాల కూడా గ్రామాలకు డెవలప్ చేసే కార్యక్రమం చేశాం. నీ పక్కన నీతో తిరిగి నీ కారులో తిరిగే వాళ్ళకు కూడా సంక్షేమ కార్యక్రమం ఇచ్చాం. ఛాలెంజ్ చేస్తా ఉన్నా, నీకు లిస్ట్ కావాలంటే నేను పెడతాను. ఎక్కడా కూడా మేము పార్టీలను చూడలా, వర్గాలను చూడలా, పేదవాళ్ళు ఇంత ఇవ్వాలని జగనన్న చెప్పాడు, ఇక్కడ ఇస్తా ఉన్నాం. కానీ ఈసారి అట్లా జరగదు. పార్టీకి వెన్నుపోటు పొడిచిన ఎవరైతే ఉన్నారో, పార్టీని మోసం చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా అంతకంతకు అనుభవించే విధంగా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నువ్వేదో గతంలో చంద్రబాబు నాయుడు గారు ఆ ముఖ్యమంత్రిగా ఉండి మా అమ్మని అడ్డం పెట్టుకొని అమాయకులైన దారి కాసి ఏడుగురిని మేము చంపాము, నేను పెద్ద హీరో అనుకుంటున్నామేమో. ఇక్కడ ఎవ్వరు కూడా వెనకడిగేసే ప్రశ్నే లేదు. ప్రజల కోసం పనిచేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉండే పేద వర్గాల కోసం జగనన్న ఏ రకంగా పనిచేస్తా ఉన్నాడు, నియోజకవర్గాలు ఉండే పేదవారి కోసం పనిచేస్తా ఉన్నాం. ఈరోజు గ్రామంలో ఉండే పేద కుటుంబాలకు సహాయం చేయాలని మేము అండగా ఉన్నాం. ముందుకు పోతాం, ఇదే రకంగా ఉంటాం. కార్యకర్తల కోసం అడ్డంగా నిలబడతాం. నియోజకవర్గంలో నమ్ముకున్న అన్ని వర్గాలను కూడా కాపాడుకునే విషయంలో నిట్ట నిలువుగా అడ్డంగా నిలబడే కార్యక్రమం చేస్తాం. కానీ ఎక్కడ కూడా పేదవారి విషయంలో రాజకీయాలు చూడం, పేదవారి విషయంలో వర్గాలు చూడం. ప్రతి రూపాయి పేదవానికి అందించే విషయంలో నిక్కచ్చిగా ఉంటాం. మన కార్యకర్తల మధ్య చిన్న చిన్న ఏదుంటే నేను పరిష్కారం చేసుకుంటే తప్పితే నువ్వేదో సలహాలు ఇచ్చి మభ్య పెడితే వచ్చే కార్యకర్త మా దగ్గర లేరు. నువ్వేమి చెయ్యలేవు. నువ్వు కరెక్ట్గా 4 కిలోమీటర్లు వరుసగా నడవలేని సావజచ్చిన ఎదవు నువ్వు ఈరోజు మాట్లాడుతూ ఉన్నావు. నేను అడుగుతా ఉన్నా, ఈ 40 రోజులు ఆగు, ఈ 40 రోజులు రాజకీయాలు మాట్లాడుకుందాం. ఈ 40 రోజులు నువ్వేం చేసావు డెవలప్మెంట్, నేనేం చేశాను, నేను 3 సంవత్సరాల్లో నేనేం చేశానో మాట్లాడుకుందాం. ఆఫ్టర్ ఎలక్షన్ అయిపోయిన 24 అవర్స్ తర్వాత తేల్చుకుందాం.
ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాను, నేను ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాను. నువ్వు డేట్ పెట్టు, లేకపోతే నేను డేట్ పెడతా. ఎలక్షన్ అయినా పోలింగ్ అయినా గంట తర్వాత ఎక్కడికైనా సరే బలబలాలు తేల్చుకుందాం. ఎంత దూరమైన పోవటానికి రెడీగా ఉన్నాం. నాకు కానీ నా కార్యకర్తలకు సంబంధించి ఎంతవరకు పోవటానికి ఉన్నాం. కానీ నువ్వు చేసే జిమ్మిక్కులు, నువ్వు చేసే అబద్ధపు ప్రచారాలు, వాళ్ళు చేసింది ఏమి లేదు. మనం సంక్షేమ కార్యక్రమాలు చేశాం. కాకుండా ఎవడో డబ్బులు ఇస్తే ఈ రోజు వచ్చావు, ఈ 40 రోజులు ఉంటావు, మళ్ళీ నువ్వు మాచర్ల వదిలిపోయే రోజు దగ్గరలో ఉందని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎస్, రాజకీయాలే మాట్లాడదాం. నేను చెప్తా ఉన్నాను బ్రహ్మారెడ్డికి, నీకు సంబంధించిన వాళ్ళందరికీ కూడా రాజకీయాలే మాట్లాడదాం. నీకు చేతనైతే మీ అమ్మ ఎమ్మెల్యేగా ఉన్న 5 సంవత్సరాల్లో నువ్వేం సంక్షేమం చేశావు? ఏ పేదవానికైనా ఒక పదవి ఇచ్చావా? ఏ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సంబంధించి ఒక వర్గానికి కూడా ఒక రాజకీయంగా ఒక పదవి ఇచ్చావా? ఒక పని చేసావా? నీకు 5 సంవత్సరాల్లో నువ్వేం చేసావు చెప్పే దమ్ము ధైర్యం నీకు ఉందా బ్రహ్మారెడ్డి? నేను అడుగుతా ఉన్నాను, నీకు ఉందే అని అడుగుతా ఉన్నాను. ఈ 5 సంవత్సరాల్లో నువ్వు ఎంతమందిని మర్డర్ చేయించావు, ఎన్ని కేసులు పెట్టించావు, ఎన్ని దొమ్మిలు చేయించావు, ఏ రకంగా నువ్వు చేసావు చిట్టా మొత్తం నా దగ్గర ఉంది. కానీ ఈ 3 సంవత్సరాల్లో నేను చేసిన అభివృద్ధి, నేను చేసిన సంక్షేమ కార్యక్రమాలు, నేను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు గణాంకాలతో చెప్పే ధైర్యం నాకుంది. నేను చెప్తా, మీరు అధికారం అడ్డం పెట్టుకొని మీ తెలుగుదేశం పార్టీకి సంబంధించి మీ అధికారంలో ఉన్నప్పుడు అక్రమంగా మా మీద కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడితే ఏ మా కార్యకర్తల మీదకి వచ్చినప్పుడు మేము చేతులు కొడుకుని ఉండాలని అడుగుతా ఉన్నాను.